ఓం నమో శ్రీ కాళికామాత్రాయ నమో నమః. శత్రు నేత్రఘర్షణం పరిపూర్ణం ఏకం సమాధిం ఏకం పరిపూర్ణం. శత్రు మరణదండనం మంత్రం ప్రతిష్టం chahtabadi కన్విష్టం మూలం ఖడ్గం ఏకం మరణం దండనం హోం జ్వాలం జాలం శంకుని దుష్టగ్రహణం ఫట్ స్వాహ. వీరం మహా ఏకం బలగం శత్రు నరబలి ఏకం రుద్రం సర్వస్రం ముఖం సింహం ద్వారణం ఏకం పద్మహరణం బలిగ్రహణం స్వాహ. శత్రు సమస్యతో ఇబ్బంది పడుతుంటే అమ్మ నాకు ఫోన్ చేయండి, గురుగారిని సంప్రదించండి, పరిపూర్ణ పరిష్కారం చేసి చూపిస్తానమ్మా మీకు. ఇంట్లో కలహాలు, చికాకులు, గొడవలు పరిపూర్ణ పరిష్కారం వేటికైనా సంప్రదించండి, మా గురువుగారిని సంప్రదించండి. శత్రు మూలము, శత్రు మరణము, ఏకఖడ్గము ఫోన్ చేయండి అమ్మా.